హాయ్ అండి. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని చూపించని ఇలా మసాలా మజ్జిగ మిరపకాయలండి. ఈ మజ్జిగ మిరపకాయలు అంటే మజ్జిగలో ఊరవేసి కాకుండా ఈ మసాలా పౌడర్తో తిన్న తర్వాత పొట్టకి హాయిగా ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మసాలా మజ్జిగ మిరపకాయలకి మజ్జిగ మిరపకాయలు తీసుకోవాలండి. మజ్జిగతో అసలు పని ఉండదు. వీటిని శుభ్రం చేసి తొడిమెలు తీసేసుకొని మజ్జిగ చీల్చి పక్కన పెట్టుకోవాలండి. ఇవి మసాలా మజ్జిగ మిరపకాయలు రుచి చాలా బాగుంటాయి. వీటిలో గింజలు కూడా తీయక్కర్లేదండి, ఎందుకంటే ఇవి కారం తక్కువగా ఉంటాయి కాబట్టి అలాగే ఉంచేసుకోవచ్చు. వీటిని ఇలా మజ్జిగ చీల్చి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి మూడు స్పూన్స్ వాము వేసుకోవాలండి. వాము అనేది జీర్ణశక్తిని పెంచుతుంది, రుచిగా కూడా ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ చాట్ మసాలా వేస్తున్నానండి. చాట్ మసాలా కూడా మనకి మంచి రుచితో పాటు ఈ వేసవికాలంలో ఎదురయ్యే జీర్ణ సమస్యను తగ్గిస్తూ ఫ్లేవర్ బాగుంటుందండి. దీనికి వచ్చేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. చాట్ మసాలా ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒకటిన్నర నిమ్మకాయ రసం తీసుకుని వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా అయితే ఈ మిశ్రమాన్ని కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని మజ్జిగ మిరపకాయలు పెట్టుకోవటం వలన ఈ మజ్జిగ మిరపకాయలు రుచి చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ రకంగా చాట్ మసాలా వేయటం వలన జీర్ణశక్తి అనేది కూడా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ మజ్జిగ మిరపకాయలు చీల్చుకున్న వాటిలోకి ఈ మసాలా మిశ్రమాన్ని అనేది పెట్టేసుకోవాలండి. ఇలా అన్ని మజ్జిగ మిరపకాయల్లోకి మసాలా మిశ్రమాన్ని అయితే పెట్టేసుకొని వీటిని ఉదయం పెట్టుకుంటే రాత్రి వరకు ఒక మూడు సార్లు మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలపటం వలన మనం ఇందులో మజ్జిగ వేయట్లేదు కదండి, ఇవి బాగా అయితే ఊరిపోతాయండి. ఇలా ఊరిపోయిన తర్వాత మరుసటి రోజు కూడా ఒక్కసారి వీటన్నిటిని కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని విడివిడిగా అయితే పెట్టుకోవాలండి. ఈ కలుపుకునేటప్పుడు మసాలా మిశ్రమం బయటికి పోకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటినైతే మనము ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకుందామండి. బాగా మంచి ఎండ ఉంటే కనుక మూడు నాలుగు రోజుల్లో ఇవి ఎండిపోతాయండి. నాకు మా బాల్కనీలోకి ఎండ తక్కువగా వస్తుంది కాబట్టి నాకు ఇవి ఎండిపోవడానికి ఆరు రోజులు పట్టిందండి. ఈ మిగిలిన మిశ్రమాన్ని పాడేయచ్చు లేదా వేరే మిరపకాయల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా నీరెండలో కనుక నాకైతే ఆరు రోజులు పట్టిందండి. ఇప్పుడు చూడండి, ఇవి బాగా ఎండిపోయి మసాలా మిశ్రమం కూడా అందులోనే ఉంది. ఇప్పుడు వీటిని నూనెలో వేసి వేయించుకుందామండి. ఇవి వేయించుకున్న తర్వాత తిన్నామనుకోండి, నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లోనే ఉందండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే వీడియోస్ నచ్చాయనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. మరో మంచి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.